హాయ్ అండి, welcome to my channel. ఇది శ్రీరామ కళ్యాణం పార్ట్ ఫోర్ వీడియో అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయిపోయినాయి కదా. ఇది సాయంత్రం నాలుగున్నర ఐదింటికి అనమాట. పంతులు గారు అయితే వచ్చారు. దేవుణ్ణి కదుపుతున్నారనమాట. విగ్రహాలని కదిపేసి అలా కలశాలు అన్నీ కదిపేసి పూజ సామాన్లు అవన్నీ ఇంకా పంతులు గారు అయితే తీసుకెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత ఏమేం చేయాలి, సాయంత్రం స్వామివారికి ఉయ్యాల సేవ చేయాలని చెప్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలందరూ డ్యాన్సులు అనమాట. ఇంకా పిల్లలు రచ్చ రచ్చ చేశారు అందరూ. లేడీస్ ఒక గ్రూప్ అయిపోయి జెంట్స్ ఒక గ్రూప్ అయిపోయారు. పాటలు పెట్టుకొని కాసేపు డ్యాన్సులు అయితే వేసారనమాట. ఇంకా తర్వాత పిల్లలు వేసిన తర్వాత డ్యాన్స్ మళ్ళీ ఇంకా కోలాటాలు కూడా వేశారు. కోలాటం కర్రలతో డ్యాన్స్ అనమాట. ఈ పాప ఉంది కదా, పింక్ది ఫ్రాక్ వేసుకుంది, పింక్ గౌను. ఆ పాప లీడర్ అనమాట కోలాటం డ్యాన్స్కి. ఇంక ఈ పాప అయితే ఇంకా నాలుగైదు పాటలు వేసారు అందరూ, పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా జెంట్స్ అయితే ఇంక ఎక్కిరిస్తున్నారు అనమాట. అందరూ ఆడపిల్లలు బాగా డ్యాన్స్లు వేస్తున్నారు. మా పిల్లలు చూసారా మొహాలు ఎలా ఉన్నాయో. ఇంకా ఒక్కొక్కరిని ఏడిపిస్తూ ఉన్నారు వాళ్ళు వేస్తుంటే. ఇంకా అందరూ లైన్గా కూర్చొని చూస్తున్నారు. ఇంకా కోలాటాలు కూడా వేశారు కర్రలు తెచ్చి. కొంచెం ట్రైనింగ్ అయితే అయ్యారనమాట కోలాటం కర్రలతో. ఇంకా వాళ్ళైతే డ్యాన్సులు అయితే కోలాటం కర్రలతో ఫస్ట్ గణపతి సాంగ్ చేశారు, తర్వాత అమ్మవారి సాంగ్ చేశారు. ఇంకా అలాగా రెండు మూడు సాంగ్స్ చేశారనమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయన నేను కూడా ఒక ట్రైల్ అయితే వేసేసాం కర్రలతో ఎలా చేయాలని ఇద్దరం కలిసి ఇట్లా అయితే డ్యాన్స్ అయితే ఇలా ఇలా. మా ఆయనకైతే ఫుల్గా కోలాటం వచ్చు, నాకు అసలు ఏమీ రాదు. నేను ఊరికనే అలా కర్రలు పట్టుకొని చూస్తున్నా, ఇలా ఇలా తగులుతాయని భయం వేస్తుంది నాకు, అందుకని ఇంకా పక్కన పెట్టేసాం. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రసాదం అనమాట. ఇది మా అక్క పంపించింది ప్రసాదం, రవ కేసరి పులిహార చేసి పంపించారు. ఇంకా సాయంత్రం నైవేద్యం కింద పెట్టేసి ఇంకా పిల్లలందరికీ పంచేసాం. ఇంకా పంచేసి అలాగే డ్రింక్స్ కూడా తెప్పించారు మా ఆయన, పిల్లలందరూ బాగా అలసిపోయారని. ఇంకా కోలాటం ఈ డ్యాన్స్ ఎంత అయిపోయిన తర్వాత కలర్స్ రాసుకొని వసంతం లాగా ఆడాలని అంటే ఇంకా కలర్స్ పూసుకొని బాగా వాటర్తో అయితే ఫుల్గా ఆడేసాం అనమాట. ఫుల్గా ఆడేసిన తర్వాత అప్పుడు ప్రసాదాలు తిని పిల్లలందరూ బయలుదేరారు. ఇవి మా అక్క వాళ్ళు పంపించారు ప్రసాదం, పులిహోర, రవ కేసరి. ఇంకా ప్రసాదాలన్నీ తినేసి ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయారనమాట.
ఇంక ఉయ్యాల సేవ కోసం అయితే రెడీ చేస్తున్నా అన్నీ. ఇంకా ఒక చీర తీసుకొని ముందు టెంట్ హౌస్ కిందే మొత్తం ఇలా చీరతో మొత్తం కట్టేసాను అనమాట. చుట్టూ ఒక డేరా అలా కట్టేసి ఉయ్యాల సేవ కోసం ఉయ్యాల అయితే తెచ్చాను గుళ్ళోంచి. ఆ ఉయ్యాలేమో చాలా అట్లా విగ్రహాలు సరిపోవట్లేదు అనమాట. ఇంకా అందుకనే ఇంక ఉయ్యాల సేవ కంపల్సరీగా చేయాలని అంటే ఇంకా అందుకోసమని కొత్త చీరలతో ఉయ్యాలైతే ఇలా కట్టేశాను. కొత్త చీరలతో ఉయ్యాలు కట్టి ఇంకా పంతులు గారు ఇంకేమేమి చెప్పారో అన్నీ చేస్తున్నా, అన్నీ రెడీ చేస్తున్నా. ఇదంతా ఇలా రెడీ చేసేసరికి నైట్ పదకొండున్నర అయిపోయింది. పాపం మా ఆయన నేను ఇద్దరమే తెలిగేస్తున్నాం అలాగా. తర్వాత ఒక ఐదుగురికి తాంబూలం కూడా ఇవ్వాలని చెప్పారు ముత్తైదులకి. ఇంకా తాంబూలం అది ఇప్పించి ఇంకా ఆడవాళ్ళందరినీ అప్పుడు లేపుకొని వచ్చాను. ఇంకా తాంబూలం అది ఇచ్చి అన్నీ ఒకసారి చూసుకున్నా రెడీ అయినాయా లేదా అని. ఇంకా ఫ్రూట్స్ పళ్ళు కూడా మా ఫ్రెండ్స్ కూడా కొద్దిగా తెచ్చి ఇచ్చారు అందరూ. ఇంకా అన్నీ పెట్టేశాను. పెట్టేసి ఇంకా లక్ష్మణ స్వామిని ఆంజనేయ స్వామిని పైన అయితే ఇంట్లో పెట్టేశాను. ఈ రెండు విగ్రహాలే ఇక్కడ ఉంచాను. ఇంకా పూజ చేసుకో చేసుకొని తాంబూలం అది అందరికీ ఇప్పించేసి నైట్ ఒంటి గంట అయింది అదంతా అయ్యేసరికి. ఇంకా పొద్దున్నే ఇంకా రెడీ రెడీగా ఉన్నారు కదా. ఇంకా పంతులు గారు అడిగారు గుళ్ళో పంతులు గారు వాళ్ళకి ఇచ్చేయమని, గుళ్ళో పెట్టుకుంటా అని చెప్పారు విగ్రహాలని. అందుకనే విగ్రహాలు తీసుకొని అయితే వెళ్ళాం. ఇంక వెళ్ళేటప్పుడే సందులో అందరికీ ఇంటింటికి చెప్పుకుంటూ వెళ్ళామన్నమాట. ఆడపిల్లని అత్తగారు వాళ్ళ ఇంట్లో దింపడానికి వెళ్ళినట్టు తీసుకొని వెళ్ళాం. పంతులు గారు వాళ్ళ ఆవిడ కూడా అదే అంటున్నారు, అత్తగారి ఇంటికాడ అమ్మాయిని దిగబెట్టడానికి వచ్చినట్టు వచ్చారా అన్నీ తీసుకునని. ఇంకా కాసేపు అయితే నవ్వుకొని మళ్ళీ విగ్రహాలను ఒకసారి మనస్ఫూర్తిగా చూసుకొని ఇంకా అప్ చెప్పి అయితే వచ్చేసా. ఇంకా మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.